మొన్నటి వరకు చాలా నటి హేమ అబ్బో నేను అసలు బెంగళూరు రేవ్ పార్టీలో నేను లేను అంటూ కూడా ఏదో ఒక ఫేక్ వీడియో తయా ఫేక్ వీడియో అక్కడే ఒక ఫే వీడియో వదిలేసరికి అది ఫేక్ అని తెలిపింది. మళ్ళీ బిర్యానీ వీడియో బిర్యానీ చేస్తే ఏదో వీడియో వదిలింది, అది కూడా చాలామంది దాన్ని కూడా తప్పు పట్టారు. ఈ టైంలో నీకు బిర్యానీ ఇంత నీకు ఇంత జరిగి నీకు ఫ్రిస్టే నీకు మానం మర్యాద పోతూ ఉంటే నీకు బిర్యానీ అవసరం అంటే చాలామంది ఆమెని తిట్టడం తిట్టడం కూడా చూసాము. కరాటే కళ్యాణ్ అయితే ఇంక అసలు ఇంకా హేమాని బండు గాలి తీసేసింది అనుకోవాలి. అలాంటి ఇప్పుడు మొన్నటి వరకు నేను పోలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నా చెప్పిన అత ఆమె ఇప్పుడు వాళ్ళు టెస్టులు బ్లడ్ టెస్టులు బ్లడ్ టెస్ట్ చేస్తే అక్కడ హే నటి హేమ దొరికిపోయారు. డ్రగ్ తీసుకున్నట్లు పాజిటివ్ వచ్చింది, తేలిపోయింది. నార్కోటిక్ టెస్ట్లో నిర్ధారణ అయిపోయింది నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్టుగా. అంతేకాకుండా అక్కడ ఆ రోజు పో చాలామంది విలేకరులు అడిగితే బెంగళూరు పోలీస్ ఆఫీసర్ని, కానీ అక్కడ హే హేమ అనే పేరు లేకుండా ఆమె కృష్ణవేణి అనే పేరు మార్చుకుని హేమ అనే ఆమె పేరు కృష్ణవేణిగా అక్కడ పేరు మార్చుకుంది కాబట్టి ఆయన అక్కడ చెప్పుకోలేకపో నిర్ధారణ చేయలేకపోయాడు హేమ అంటే ఎవరు అనేది. ఇప్పుడు ఆమె హేమగా హేమ నటి హేమ కృష్ణవేణిగా అక్కడ పేరు మార్చుకుంది. కానీ అక్కడ ఫోటో రిలీజ్ చేయడం వల్ల దొరికిపోయింది. అక్కడ పోలీసులు బెంగళూరు పోలీసులు నా ఆమె ఫోటో రిలీజ్ చేశారు. దో దాంతో ఇప్పుడు నార్కోటిక్ టెస్ట్లో కూడా నార్కోటిక్ టెస్ట్లో కూడా డ్రగ్స్ తీసుకున్నట్టు తెలిసిపోయింది. బెంగళూరు డ్రగ్స్ పార్టీలో పాల్గొన్న ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్నట్టు నార్కోటిక్ బృందం గుర్తించింది. అందులో నటి హేమ కూడా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ మేరకు నార్కోటిక్ టీం రిపోర్ట్ సమర్పించింది. ఈరోజు రేవ్ పార్టీలో పాల్గొన్న నూట ఆ రోజు రేవ్ పార్టీలు బెంగళూరు ఆ రోజు బెంగళూరులో నాలుగు రేవ్ పార్టీలో పాల్గొన్న నూట యాభై మంది blood samples narcotic test team సేకరించింది. అందులో యాభై ఏడు మంది పురుషులు, ఇరవై ఏడు మంది మహిళలు రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అంటే మొత్తం ఎనభై ఆరు మందికి ఈ పరీక్షలో పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇందులో నటి హేమ కూడా ఉన్నారు. హేమ సన్నిహితుడు చిరంజీవి కూడా డ్రగ్స్ తీసుకున్నట్లు తేలింది. అయితే హేమతో పాటు వీరందరినీ బాధితులుగా పరిగణించి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉంది. కాగా తన పేరు తన పేరు బయటికి రాకుండా హేమ తన పేరు బయటికి రాకుండా హేమ చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లు సమాచారం. ఆమె పేరు మార్చుకొని కృష్ణవేణి అనే పేరుతో పార్టీకి అటెండ్ అయినట్లు తెలిసింది. Bengaluru electronic city G R farm హౌస్లో జరిగిన రేవ్ పార్టీకి సినీ నటి హేమ అటెండ్ అయ్యారంటూ తొలుత కన్నడ మీడియా కోడై కూసింది. ఆ పార్టీకి తాను వెళ్ళనే వెళ్ళలేదంటూ నటి హేమ తాను హైదరాబాద్లోనే ఉన్నానని, ఒక ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని చెప్పారు. ఆమె అదంతా ఫేక్ న్యూస్ నమ్మొద్దంటూ నవ్వుతూ చెప్పారు. తన మాటలకు సాక్ష్యంగా ఒక వీడియో కూడా విడుదల చేశారు. అయితే హేమ రేవ్ పార్టీకి వచ్చారంటూ బెంగళూరు ఫో బెంగళూరు పోలీసులు ఫోటోలు రిలీజ్ చేశారు. రేవ్ పార్టీకి తను వెళ్ళలేదంటూ హేమ చేసిన వీడియోలో అదే డ్రెస్లో ఉన్నారు.
బెంగళూరు పోలీసులు విడుదల చేసిన ఫోటోలను అదే డ్రెస్లో కనిపించారు. ఇక్కడ డ్రెస్ మ్యాచ్ అయింది. హేమ మాటలు తుస్సయ్యాయి, దొరికిపోయింది. చివరికి ఆమె ఆ పార్టీలో పాల్గొందని బెంగళూరు కమిషనరే కన్ఫర్మ్ చేసేసారు. ఆ తర్వాత రోజు హైదరాబాదు వచ్చిన హేమ బిర్యానీ వండుతూ ఓ వీడియో రిలీజ్ చేశారు. సుప్పిని శుద్ధపూసని తనకేం తెలియదు అన్నట్టు బిహేవ్ చేశారు. ఆ వీడియోలో అబద్ధాలు చెప్పడంలో హేమపై బెంగళూరు పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు కూడా. తాజాగా నార్కోటిక్ టెస్ట్లో కూడా నార్కోటిక్ టెస్ట్లో కూడా హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇప్పుడు ఈ డ్రగ్స్ ఏపీ హైదరాబాద్ రెండు రాష్ట్రాల్లో కూడా చాలా స్ట్రిక్ట్ అయిపోయేసరికి బెంగళూరుకి పాపం షిఫ్ట్ అయిపోయినట్టు షిఫ్ట్ అయిపోయినట్టుంది హేమ. పాపం ఇంకా ఈమె జీవితం సర్వనాశనం. ఇంకా ఇంకా ఈమెకి ఫ్యూచర్ అంటూ సినిమాల్లో ఇంకా సినిమా అవకాశాలు అయితే ఉండవు. ఇప్పటికే సినిమా ఇండస్ట్రీ మా వాళ్ళు కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసి వీటిపైన డ్రగ్స్ పైన చాలా మీరు ఎవరున్నా కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి అని కూడా కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇంకా నటి హేమ జీవితము, సినీ జీవితము ఇంకా సమాప్తం అనే చెప్పాలి.